అవసరం అనుకుంటే నేను నిలబడతాను, దేనికైనా నిలబడతాను. జైలుకి వెళ్ళడానికైనా రెడీ, ఎక్కడ కూర్చోడానికైనా నేను రెడీ,
హ్మ్. హ్మ్.
చంపడానికైనా రెడీ, చచ్చిపోవడానికైనా రెడీ.
హ్మ్.
He is innocent.
హ్మ్.
Raj is innocent. Raj Raj సంగతి నాకు చిన్న చిన్నప్పటి నుంచి తెలుసు. అభినవ వివేకానంద అంట.
హ్మ్.
Is Brave, అన్నీ ఉన్నాయి. కానీ ఒకటి వాడు వాళ్ళలో ఉన్న వీక్నెస్ ఏంటంటే కెరీర్.
హ్మ్.
అంటే ఏం లేదమ్మా, వాడు అది తప్ప ఇంకో బతకలేడు.
హ్మ్.
ఇప్పుడు ఆ కెరీర్ డిస్టర్బ్ అయింది అనుకో, ఒరే నీకు లక్ష రూపాయలు ఉద్యోగం ఇస్తాను రా అన్నాడు, బతకలేడు.
హ్మ్. హ్మ్.
ఆ సర్వైవల్ కోసం వాడు ఏమైనా నీకు తేడాగా మాట్లాడితే మాట్లాడచ్చు.
హ్మ్.
ఒకటి అడిగానా, ఇచ్చినందుకు బొక్క Lavanya ఎవరిది?
హ్మ్. హ్మ్.
నేను బ్రేకప్ అని చెప్పి నేను దుబ్బి మాట్లాడి ఏం చేయాలి, తను ఏం చేయగలదు?
హ్మ్.
కానీ ఇచ్చిన ఎప్పుడూ అంటే కంఫర్టబుల్ గా ఉన్న టైంలో ఇచ్చిన మాట కోసం నిలబడుతున్నాడు అంతే.
హ్మ్.
వాడు మాట కోసం నిలబడతాడు. కానీ మాటని ఇప్పుడు బాండ్లు అక్కర్లేదు, లీగల్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నిలబడతాడు. అంతకంటే ఇది నీ మీద ఉంది.
హ్మ్.
అది ఏంటి, ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని నేను చెప్పలేను. కానీ
హ్మ్.
ఉంది, నీ మీద ఉంది.
హ్మ్.
తన సంగత అవసరం అనుకుంటే నేను మొత్తం రివీల్ చేస్తాను. తన జాతకం అంతా నాకు తెలుసు.
హ్మ్.
బ్లాక్ ఇది బ్లాక్ మెయిల్ చేస్తుంది, నేను భయపడిపోతున్నాడు.
హ్మ్.
ఏం చేస్తుంది?
హ్మ్.
పెళ్ళయిందా?
హ్మ్.
లేదు. ఏం బ్లాక్ మెయిల్ చేస్తుంది?
హ్మ్.
ఆ బ్లాక్ మెయిల్ లో నేను ఇరుకొని నేను బ్లాక్ మెయిల్ చేస్తాను, అది మాత్రం కాదు.
హ్మ్. హ్మ్.
నేను బ్లాక్ మెయిల్ చేసే పరిస్థితి తెచ్చుకుందా నాశనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు తన యాటిట్యూడ్, తన బిహేవియర్ తెలుసు, తన యాక్టివిటీస్ తెలుసు, అన్నీ నాకు తెలుసు.
హ్మ్.
అర్థమైందా?
యాహ్! యాహ్!
అంటే నాకు అంటే మనుషులు ఎవరి పరిస్థితులు వాళ్ళవి, ఎవరి యాటిట్యూడ్స్ వాళ్ళవి, ఎవరిని మనం బ్లేమ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకరిని హార్మ్ చేసి
హ్మ్.
బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెట్టి చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం నేను సపోర్ట్ చేయను,
హ్మ్.
సపోర్టు చెయ్యను.
హ్మ్. యాహ్!
అర్థం చేసుకుంటే నేను సపోర్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే విషయం Lavanya నన్ను నిలదీసి అడిగింది అనుకో, ఇదే విషయాలు నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
కొన్ని ఎవిడెన్సెస్ అంటే ఆ పూర్వం నాకేంటంటే ఈ టెక్నాలజీ విషయాల్లో I'm thumb impression. ఇప్పుడు నేను అప్పుడు కౌన్సిలింగ్ చేసేవాడిని.
హ్మ్.
హిప్న మాస్ హిప్నటైజ్ చేసి నేను హిప్నటైజ్ చేస్తే పెద్ద హాల్ ఉండేది, అందులో ఒక ముప్పై మంది పడతారు.
హ్మ్. హ్మ్.
ముప్పై మంది ఏంటి ఈజీ చేయొచ్చు, ఆరాం చేస్తే ముప్పై మంది పడతారు ఆరాం చేస్తే.
హ్మ్.
దానికి ఒక సౌండ్ సిస్టమ్ కొనాలి అంటే ఎక్కడ కొనాలో నాకు తెలియదు.
హ్మ్.
నాకు సబ్జెక్ట్ ఉంది, చెయ్యగలను, రిలీఫ్ క్రియేట్ చేయగలను, నమ్మకం క్రియేట్ చేయగలను, అన్నీ ఉన్నాయి. కానీ నాకు టెక్నాలజీ తెలియదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు సెల్ టెక్నాలజీ కూడా నాకు తెలియదు.
నమ్మకం క్రియేట్ చేయగలడు.
హ్మ్.
రికార్డింగు, ఆ రికార్డింగ్ చేసే ఉండదు, వినిపించవచ్చు, నాకేం తెలియదు.
హ్మ్.
ఆ టైంలో తను మమ్మల్ని హెరాస్ చేసింది, భయంకరంగా హెరాస్ చేసింది.
ఆ! అంకుల్.
నేను నొక్కి నొక్కి ఉంచుతాను కానీ ఆంటీకి కానీ కలిపితే మొత్తం బయటపడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలుసు, తనకు తెలుసు. తన రికార్డ్ తన మాటలు మానేసి నా మాటలు రికార్డు చేస్తే వాడు వినిపించవచ్చు, ఏదైనా జరగచ్చు, ఏదో కమ్యూనికేషన్ కాదు, చైల్డ్ చిల్డ్రన్ అండ్ పేరెంట్స్ వస్తాయి. ఇప్పుడు అది తెలిసింది. ఇప్పుడు నేను ఆ టెక్నాలజీ